ఇక మేదరమెట్ల దద్దరిల్లింది. వైసీపీ సిద్ధం సభలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిపై నిప్పులు చెరిగారు సీఎం జగన్. పొత్తులపై పంచ్లు పేల్చారు. జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పానంటూ గొప్పలు చెప్పుకునే చంద్రబాబు ఇప్పుడు ఢిల్లీలో మోకరిల్లారని విమర్శించారు. చంద్రబాబు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, ఇది పవన్ పరిస్థితి అంటూ ఎద్దేవా చేశారు. Why not one seventy five అంటూ మరోసారి నినదించారు.
మేదరమెట్లలో వైసీపీ సిద్ధం సభకు జనం పోటెత్తారు. చివరి సిద్ధం సభకు ఉప్పెనలా జన సమూహం కనిపిస్తోందని ర్యాంపై తిరుగుతూ అభివాదం చేశారు సీఎం జగన్. మరో ఐదేళ్ల పాలన కొనసాగించేందుకు తనకు మద్దతుగా వచ్చారంటూ జన సైన్యానికి సెల్యూట్ చేశారు. చివరి సిద్ధం సభలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిపై తీవ్ర విమర్శలు చేశారు సీఎం జగన్. ఆ పార్టీలకు సేనాధిపతులే తప్ప సైన్యం లేదంటూ ఎద్దేవా చేశారు. సైకిల్కు ట్యూబ్లు, చక్రాలే లేవన్నారు.
చంద్రబాబు సైకిల్కు ట్యూబులు లేవు, చంద్రబాబు సైకిల్కు టైర్లు లేవు, చంద్రబాబు సైకిల్కు చక్రాలే లేవు. చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈరోజు ఉంది. మనతో నేరుగా తలబడలేక ఏపీలో తన సైకిల్ చక్రం తిరగటం లేదని దత్తపుత్రుడితో కలిసి పడిగాపులు కాసి ఢిల్లీలో మోకరిల్లుతా ఉన్న పరిస్థితులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి.
తుప్పుపట్టిన సైకిల్ను తొక్కడానికి పవన్ కావాలంటూ సెటైర్లు వేశారు జగన్. చంద్రబాబుతో ఎంతమంది పొత్తు పెట్టుకున్నా బోడి సున్నానే మిగులుతుందంటూ ఎద్దేవా చేశారు.
ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు నాకు ఇస్తున్నావు అని చెప్పి అంతకన్నా క్వశ్చనే చెయ్యడు. కావాలంటే తాను తాగుతా ఉన్న టీ గ్లాస్ కూడా బాబుకే ఇచ్చేస్తాడు. చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు, చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు. ఈ చంద్రబాబు ఎంతమందితో కూడా పొత్తులు పెట్టుకున్నా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి సున్నా. ఈ సున్నా ఇంటూ ఎన్ని పొత్తుల్లో ఎన్ని పార్టీలున్నా కూడా దాని విలువ ఒక బోడి సున్నానే.
రెండు వేల పద్నాలుగులో పొత్తులతో ముందుకొచ్చి హామీలను అమలు చేయని ఆ పార్టీలు మరోసారి డ్రామా ఆడుతున్నాయని విమర్శించారు సీఎం జగన్. విశ్వసనీయతకు వంచనకు మధ్య జరుగుతున్న యుద్ధంలో సామాన్యులు, పేదలే తనకు స్టార్ క్యాంపెయినర్లన్నారు. మేనిఫెస్టోను అమలు చేసినందుకే ఫ్యాన్కు కరెంట్ వస్తోందన్నారు.
మరోసారి ఇదే డ్రామాను, ఇవే పొత్తులు, మరోసారి ఇలాంటివే ఇంతకన్నా ఎక్కువ హామీలు ఇస్తూ మరోసారి మోసం చేసేందుకు ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పొత్తుల డ్రామాతో మళ్ళీ ఈ రోజు మీ అందరి ముందుకు వస్తా ఉన్నారు. ఎంత ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తా ఉన్న నాకు ఉన్నదల్లా నక్షత్రాలు ఎన్నున్నాయో నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనే ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు.
ఇప్పుడు అమలవుతున్న సంక్షేమ పథకాలు ఎన్నికల తరువాత కూడా కొనసాగించాలని ఆకాంక్షించారు సీఎం జగన్. త్వరలోనే మేనిఫెస్టో విడుదల చేస్తామన్నారు. అధికారమంటే తనకు వ్యామోహం లేదని, అధికారం పోతుందన్న భయం కూడా లేదన్నారు సీఎం జగన్. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు లోక్సభ సీట్లు గెలవాల్సిందేనంటూ వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపారు.